హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు కాశీ నుండి గయాకు వచ్చాము. గయాలో ఆంధ్ర తెలంగాణ ఆశ్రమం తీసుకున్నాము. ఈ ఆంధ్ర తెలంగాణ ఆశ్రమం గయాలో. ఇక్కడ స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయి పిండ ప్రదానానికి గుడికి వెళ్ళాము. ఇక్కడ వీళ్ళకు డబ్బులు కట్టి రూమ్ ఇస్తారు. ఫ్రెష్ అప్ అయి గుడికి వెళ్ళాక తెలుగు పంతులు వీరే అరేంజ్ చేస్తారు. మళ్ళీ ఎక్కడ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. మధ్యాహ్నం లంచ్ వీళ్ళే అరేంజ్ చేస్తారు. దర్శనం అయిపోయి లంచ్ చేసుకొని మనం బయలుదేరవచ్చు. ఇక్కడ అందరూ ఆంధ్ర తెలంగాణ మన తెలుగు వాళ్ళే ఎక్కువ వస్తారు. మనం బయట ఎక్కడన్నా రూమ్ తీసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. చాలా డబ్బులు అడుగుతారు, దొరకవు ఎక్కువ. ఇక్కడ అంటే అందరూ తెలుగు వాళ్ళు కాబట్టి ఇక్కడనే అందరూ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రెష్ అప్ అయి గుడికి వచ్చాము. పిండ ప్రదానానికి వీళ్ళు రెడీ చేసుకుంటున్నారు. పిండ ప్రదానం ఇవి కన్యాదానం పూజకు సంబంధించిన వస్తువులు.
ఈ వస్తువులు
కన్యాదానం పూజ ఇవి. వీళ్ళు పిండ ప్రదానానికి రెడీ చేసుకొని స్టార్ట్ అయ్యారు.
పూజ, రెండు నారాయణ పూజ, మూడు పితృ.
పూజ మొదలు పెట్టారు.
ఏ యుగంలో అన్ని పూజ మర్చిపోయి ఉన్నారు నా నుంచి, మీ నుంచి, వారి నుంచి. నేను మీరు ఎక్కడ వెళ్తారు? పాపం వెనకాలు. ఏం చేస్తారు, ఏం తెలుసు, ఏం చూస్తారు వేరే వాడికి. ఎవరికి ఇంత బిల్డింగ్ ఉన్నారు, ఎవరి భార్య దగ్గర ఇంత బంగారం ఉన్నారు, ఎవరికి బాబు జాబ్ చేస్తారు, జాబ్ నుంచి డబ్బు ఇస్తారు, తెచ్చి నాన్నగారికి ఇస్తారు. ఆ చూసి టెన్షన్లో మానవ చచ్చిపోయి ఉన్నారు. అర్థమైందా? లాభం లేవు పాపం. పత్తి ఉన్నారా, పొద్దునే స్నానం చేస్తారు. ఆ స్నానం పని ఉంటే పొద్దునే ఏం చేయాలి? ఒక చుక్క నీళ్ళు తీసుకో. స్నానం పని ఉంటే గోత్రానికో నారాయణకి అనుగ్రహం చేయండి ఈ రోజున. అంతే సమర్పణ నారాయణకి. హిందూ ధర్మంలో ఫస్ట్ పూజ మానవ చేదైన కర్మని పాదం పుట్టుకల మంగళాదరే పిత పాద సమర్పయామి. సాధేన కరిష్యే ధర్మకర్మణి పాదం సమర్పయామి. గోధుమ మాటలు ఇస్తారు, అల్ల తెస్తారు, కష్టం ఉన్నారు, ఈ దానం ఫలం లేదు. నాకు ఫలం లేవు, మీ ఫలం లేవు. మీ పేరు ఏమిస్తావా?
దక్షిణం తీసుకోండి, కింద పైన పెట్టండి. శివాలు జనమం కాలువాలు ఇతరాలు పదితరాలు ఏడుతరాలు పదితరాలు నూట ఏడ పంచ దానం తర్పణం జలదానం పిండానం అహం కరిస్తే. కొంచెం నీళ్ళు పోసుకోండి. ఈ దీపం చూపిస్తారు ఆర్తి పెద్ద.
పిండ ప్రదానం అయిపోయింది. ఇప్పుడు ఫల్గుని నదిలో కలపడానికి వెళ్తున్నారు. ఇక్కడ ఈ చెట్టు చాలా మహిమ గలది. చెట్టు చాలా సంవత్సరాల కిందిది. ఇక్కడ దీని చుట్టూ తిరిగి దారం చుట్టి మొక్కుతారు. ఇక్కడ చిట్టీలు అవి దండలు అన్నీ చెట్టుకు కడతారు. చాలా ఫేమస్ ఇక్కడ చెట్టు. పిండ ప్రదానం చేసింది మూడు పిండాలు చేస్తారు.
రా కిందికి దిగితే కనిపిస్తారు వాళ్ళు.
ఒక పిండం దేవుని పాదాల దగ్గర పెడితే ఇంకొక పిండం చెట్టు దగ్గర పెడతారు. ఇంకో మూడో పిండం నదిలో కలుపుతారు. ఇది ఇక్కడ చాలా ఫేమస్. మూడు పిండాలు మూడు జాల కలుపుతారు. ఇది ఇక్కడ ఫల్గుని నది. ఇది ఇక్కడ ఫల్గుని నదిలో అప్పటి కాలంలో రాముడు సీత దశరథునికి పిండ ప్రదానం చేయడానికి ఇక్కడే వచ్చారు. ఇది అందుకే ఇక్కడ చాలామంది గయాలో అందరూ పిండ ప్రదానాలు ఎక్కువ చేస్తారు.
ఆ, దా రారంట.
ఇది ఫల్గుని నది. ఇక్కడనే అందరూ పిండ ప్రదానం చేసి ఈ నదిలోనే కలుపుతారు. బుద్ధుని జ్ఞానోదయమైన ప్లేస్. ఒక చెట్టు కింద బుద్ధునికి జ్ఞానోదయం అయింది. గయా క్షేత్రంలో ఈ క్షేత్రం ఉన్నది.
ఇదే ఇదే మెయిన్. ఇక పోవాలంటే మొబైల్కు లైన్ పడుతుంది, మళ్ళీ తీసుకోవడానికి పెట్టడమే లైన్ పడుతుంది.
नियम अनुसार विमान में धूम्रपान, तंबाकू का प्रयोग, वेपिंग और साथ लाई मदिरा पीना वर्जित है। सभी शौचालयों में स्मोक डिटेक्टर्स लगे हुए हैं। इलेक्ट्रॉनिक।
ఎట్లా ఎట్లుంది ఇవాళ? ఎట్లుంది చూసి అది ఏంది మంచిగా కనబడ్డది ఇవాళ.
మంచిగా.
ఇట్లా పెట్టు, ఇట్లా సెట్.
బాయ్ బాయ్, మళ్ళీ ఎప్పుడు వస్తావు?
లగేజ్ పోతాను
మంచి లే మంచి.
చెప్తుంది.
మాట్లాడతారు ఎక్కువ వాళ్ళు ఇప్పుడు అంత వెయిట్ ఉంది, అట్లా ఎక్కువ మాట్లాడతారు.
జర ముందుకు వస్తే దాన్ని కట్టేసి వెళ్తుంది. ఇది
దగ్గర వస్తుంది, ఒకసారి.
లైన్లో
ఎయిర్పోర్ట్ కూడా ఏర్పడదు.
రెడీగా ఉంది కొంచెం.
చిన్నగా.
ఏది మనకి అదే
అదే.
అది మంచి
అదే
మార్నింగ్ రెడీ ఉన్నట్టుందిగా.
మొన్న ఎక్కింది ఇంకా పెద్దగా ఉంది కదా, అంతేనా?
ఇండియాలో ఎక్కువ
సరే,
అంతే డొమెస్టిక్ ఇంటర్నేషనల్.
కాస్ట్ తక్కువ కాబట్టి ఎక్కువ చీపెస్ట్ ప్రైస్.